నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు డైటింగ్ వీడియో కాదు, వెయిట్ లాస్ వీడియో కాదు. ఈరోజు రేషన్ బియ్యం. రేషన్ బియ్యము కొందరు తింటున్నారు, కొందరు తినట్లేదు. ఎందుకు తినట్లేదని నాకైతే తెలియదండి. మేమైతే తింటున్నాము. మీరు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే అమ్మడానికి ముందు ఆలోచించండి. ఎవరైతే తింటున్నారో వాళ్ళకి ఫ్రీగా ఇవ్వండి. మీకు ఒక పది కేజీలకు నూట యాభై రూపాయలు వస్తాయచ్చు, కానీ తిన్న వాళ్ళు మిమ్మల్ని బాగా గుర్తుపెట్టుకుంటారు కదా. సో ఎవరికైతే అవసరం ఉన్నాయో వాళ్ళకి ఫ్రీగా ఇవ్వండి. ఆ తృప్తి వేరండి. అట్లా ఫ్రీగా ఇస్తే వాళ్ళు ఇచ్చిన బియ్యము అయిపోయేదాకా గుర్తుపెట్టుకోవడం కాకుండా అయిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటారు. సో అయితే ఇప్పుడు ఏంటి అంటే ఈ వీడియో, ఇప్పుడు మనము రేషన్ బియ్యంలో చాలామంది ప్లాస్టిక్ బియ్యం వస్తుంది అని వాటిని తీసేస్తున్నారండి. అంటే మామూలుగా నూకలు ఉంటుండే కొన్ని కొన్ని బ్యాగులలో, అంటే కొన్ని బియ్యం ఇప్పుడు నేను లాస్ట్ మంత్ తెచ్చిన వాటిలో నూకలు లేవండి, ఈ మంత్ తెచ్చిన వాటిలో నూకలు ఉన్నాయి. ఇట్లా నూకల కోసం మనం జల్లెడ పట్టినప్పుడు పైన వచ్చేసి ఒక బియ్యం వస్తున్నాయి, ప్లాస్టిక్ బియ్యం లాంటివి. మరి అవి ప్లాస్టిక్ అని అందరు తీసేస్తున్నారు. అవి ప్లాస్టిక్ అయినా అవి తింటే ఏం ప్రమాదము, అసలు తినొచ్చా తినకూడదా, రేషన్ బియ్యాన్ని ఎట్లా వండుకోవాలి, ఎట్లా వండుకుంటే మెత్తగా కాదు, అసలు గంజి వంచొచ్చా గంజి వంచకూడదా, ఇదే అండి వీడియో. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఇంకో నలుగురికి రీచ్ అవుతే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి వీడియో అనేది. అయితే గవర్నమెంట్ మరి ఈ రేషన్ బియ్యంలో మనకు ప్లాస్టిక్ బియ్యాన్ని ఎందుకు కల్పిస్తున్నారు, అది ప్లాస్టికేనా? ఇదే కదండి చాలా మందికి డౌట్. అవి ప్లాస్టిక్ బియ్యం కాదండి, అవి మనం తినాలి, మన కోసమే వాళ్ళు కలుపుతున్నారు. అవైతే బియ్యం కాదు. అలాగని ప్లాస్టిక్ బియ్యం అంటే ప్లాస్టిక్ బియ్యం కూడా కాదు. మరి అవి ఏంటి? ఇది ప్లాస్టిక్ రైస్ కాదు, మరి ఇది ఏం రైస్? ఈ రైస్ను ఫార్టిఫైడ్ రైస్ అంటారండి. అంటే ఫార్టిఫైడ్ రైస్ అంటే ఏంటి అంటే బియ్యం పిండిలో కొన్ని రకాల సూక్ష్మ పోషకాలు కలిపి దీన్ని బియ్యం రూపకంగా తయారు చేసి, అంటే మిల్లులో వేస్తారన్నట్టండి. బియ్యంలాగా రావడానికి మిల్లులో వేసి మనకు బియ్యంలాగా తయారు చేసి వాటిని ఎండబెట్టి అట్లాగే మన బియ్యంలో కలుపుతారు. ఒక హాఫ్ అంటే ఒక ఐదు వందల కేజీ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్లో ఒక హాఫ్ కేజీ ఈ మనకు ఈ సూక్ష్మ పోషకాల బియ్యాన్ని కలుపుతారు. మరి ఇవి సూక్ష్మ పోషకాలు మనకు అందాలి అంటే దీంట్లో ఏముంటాయంటే విటమిన్ బి ట్వెల్వ్తో పాటు ఫోలిక్ యాసిడ్, ఐరన్ ఇవన్నీ ఉంటాయండి. ఇక ఇవన్నీ కూడా మన బాడీకి అందాలి, మనకి విటమిన్స్ అందాలని మరి గవర్నమెంట్ దీంట్లో కలుపుతుంది. మనం ఏమో తీసి పడేస్తున్నాం. లేదంటే గంజి వంచితే గంజితో పాటు ఇవి కూడా కరిగి వెళ్ళిపోతున్నాయి. మరి గంజి వంచకుండా మనం ఎట్లా వండుకోవాలి, పోషకాలు అందాలంటే ఎట్లా వండుకోవాలనేది నేను చూపిస్తాను అండి. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. రెండు గ్లాసుల బియ్యం పోస్తున్నా. గంజి వంచకుండా వండాలి అనుకున్నప్పుడు రెండు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల మీద కొంచెం వాటర్ వేసుకోండి, ఇంత చాలు. ఇంత వేసుకుంటే మనకు అన్నం అనేది మెత్తగా కాకుండా ఉంటుంది. మనం గంజి వంచాలి అనుకుంటున్నాం కదా, గంజి వంచాలంటే ఎట్లా వంచాలి, విటమిన్స్ అందాలంటే ఏం చేయాలని చెప్తా చూడండి. ఇక్కడ బియ్యాన్ని నేనైతే కడిగినాను, టూ టైమ్స్ మటుకే కడగండి, ఎక్కువ సార్లు కడగొద్దు. ఇప్పుడు నేను గంజి వంచడానికి పెడుతున్నాను. పెద్ద గిన్నెలనే వండుకోవాలి. ఇదిగోండి ఎంత అలకగా. అయితే దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది.
ఈ బియ్యం ఉన్నాయి కదా, బియ్యం కానీ బియ్యం పోషకాల బియ్యము. ఈ బియ్యంలో కూడా కొన్ని అండి, ఎక్కువ అవసరం లేదు, కొన్ని నీళ్ళు పోసేయండి. ఇవి కూడా చక్కగా నానిపోతుంటే ఇట్లా పెట్టేయండి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే స్టవ్ మీద బియ్యం అయితే పెట్టినాను. ఇట్లా ఉడకడం స్టార్ట్ అయ్యింది అంటే చాలండి, మనం స్టవ్ దగ్గరనే ఉండాలి. ఎందుకంటే ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుందండి మనకి రేషన్ బియ్యము. ఇట్లా ఒక ఉడుకు ఉడుకుతుంది అనగానే స్టవ్ ఆఫ్ చేసి గంజి వంచేసుకోవాలి. బియ్యం ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. సిక్స్టీ పర్సెంట్ అంటే ఎంత అనుకునే వాళ్ళు జస్ట్ ఒక ఉడకడం స్టార్ట్ అవ్వగానే గంజి వంచేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఇవి కొత్తగా ఉంటాయండి బియ్యము, ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతుంది. అదే పాత బియ్యం అనుకో మనకి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత గంజి వంచుకుంటాం. ఇది ఒక ఉడుకు ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసుకొని గంజి వంచేసుకున్నాడే.
మనం సోక్ చేసుకున్నాం కదా ఇందులో విటమిన్స్ రైస్, అది దీంట్లో పోసేయాలి నీళ్ళతో సహా. పోసేసి ఒక్కసారి ఇట్లా కిందికి.
ఇక దమ్ముకేసిన తర్వాత నాకు ఐదు నిమిషాల్లో అయితే ఇక్కడ చూడండి, నేను సిమ్లో పెడితే అన్నం అయితే అయిపోయింది. అస్సలు మెత్తగా కాలేదండి, పొడి పొడిగా ఉంటుంది. మనకు వేడి మీద కొంచెం ముద్దలా అనిపించినా కూడా మనం స్పూన్తో కొంచెం, ఇప్పుడు టిఫిన్ బాక్సులు కట్టాలనుకుంటే పొడి పొడిగా ఉండాలి కదా, ఇట్లా కింద నుంచి ఇట్లా జస్ట్ తిరిగేయండి. తిరిగేసి కొద్దిగా చల్లారనివ్వండి. మనం బాక్సులలో కూడా కట్టొచ్చు. మనం మెత్తగా ఉండొద్దు అనుకుంటే, లేదు అంటే అట్లే వదిలేయండి. చల్లగైన తర్వాత అది పొడి పొడిగానే ఉంటుంది. ఎందుకంటే మనం పలుకు మీదనే గంజి ఉంచినాం కాబట్టి. చూసినారు కదా, వేడివేడిగానే మీకు చూపిస్తున్నా, ఎక్కడ కూడా మనకి ముద్దలాగా లేదు. ఇట్లా వండుకొని చూడండి మీరు ఒకసారి. పోషకాలు అందితే దాంతోపాటు అన్నం కూడా పొడి పొడిగా అవుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.